విజయవాడకి దగ్గరలో రాయనపాడులో తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చండి, ఇదేనండి ఇండివిజువల్ house. ఇది మనకి లొకేషన్ వచ్చేసండి విజయవాడలోని రాయనపాడు అండి. రాయనపాడులో అయితే వస్తుంది. 170 గజాల house అండి. North facing, 23 feet road అయితే ఉంటుందన్నమాట. మీరు house అయితే చూడొచ్చు, చాలా బాగుందండి house అయితే కనుక. ఇండివిజువల్ house ఇది. సో మనకి ఈ house వచ్చేసి 7 సంవత్సరాల ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. నల్లగుంట రాయనపాడు రోడ్ వచ్చేసి మనకి 50 మీటర్స్ దూరంలో ఉంటుందండి. అలాగే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 22 లక్షలకైతే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది 22 లక్షల నుంచి. సో మీరు ఏరియా కూడా చూడొచ్చు, ఎంత ఒక రెసిడెన్షియల్ ఏరియా అండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.